శుభోదయము. సంధ్యవెలుగుల శీర్షికలో నేటి కవిత మూర్ఖుడు. తివిరి ఇసుమన తైలము తీయవచ్చునే చెలి, మూర్ఖుని మనసు రంజింప చేయలేమే ఓ కాంతా. ఎండమామిలో దాహము తీరవచ్చునేమో పడతి, దుష్టుల ఆలోచన చొప్పున తలాడించే కంటే పులి నోట్లో తలపెట్టటం మిన్ననేగా తరుణి. అపహాసులు కూర్చుండు చోట కూర్చోవడం కంటే కరినాగు మొగలి పొదల్లో తలదాచుకోవటం సులభమే కదటే కోమలి. విషపు వాక్కు బాణాలు ఎదుర్కోవటం కంటే కంచు కూజాలో తలపెట్టడం అత్యంత నెమ్మది కాదటే సుమతి. భూత వర్తమాన భవిష్యత్తులో నిండిన విష సంస్కృతికి ఎదురొడ్డే కంటే పల్లేరుకాయల ముళ్ళ పొదల్లో సాఫీగా సాగటం మేలు కాదటే సబల. కరుడుగట్టిన రాక్షస మనిషి సోమరితనానికి బలి కావటము కంటే చిమ్మ చీకట్లో విందారగించటము రమణీయమే ఓ రమణి. ముష్కరుని మూఢపు వాక్కులకు శిరసొగ్గటం కంటే కొండ చిలువ నోటిలో ఆహారం కావటం ఆనందం పరమానందమే అతివా. ఎడారిలో ఇసుకను పిండి పిండి నీటిని రప్పించవచ్చునేమో నళినాక్షి. మూర్ఖపు దుష్టుని నోటికి కళ్ళెం వేయుట అంతుచిక్కని సమాధానమే కదటే ఓ లవంగి. సెలవా మరి MPL times channel.